ఈ కార్యక్రమానికి వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 134వ జయంతి సందర్భంగా మేము ఇక్కడ అందరం కలవటం జరిగింది. ఆయన గురించి చెప్పాలంటే ఆయన భారతదేశ రాజ్యాంగ ధర్మకర్త. ఆయన రాసిన రాజ్యాంగం మీదనే మన ఈరోజు మన ఇండియా ఆయన రాజ్యాంగం మీదనే నడుస్తుంది. అంటే అప్పటి వరకు ఆయన ఎంత గొప్ప వ్యక్తి అనేది దాన్ని చూస్తేనే మనకు అందరికీ తెలుస్తుంది. ఖచ్చితంగా ఆయన డిగ్రీలు కానీ ఆయన కథ ఏది విన్నా కూడా, నేను విజయవాడలో స్టాచ్యూ ఓపెనింగ్ టైంలో అంబేద్కర్ గారి చరిత్ర అంతా రాశారు. అది చదివిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇండియాలో ఇటువంటి వ్యక్తి ఇప్పటివరకు పుట్టలేదు, ఆయన తర్వాత ఇంకా పుట్టరు కూడా, అంత గొప్ప వ్యక్తి. కాబట్టి ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన జన్మదినం.